ఈరోజు ఏంటంటే దానేమో బొడవ, రేపు పొద్దున నా చిన్న కూతురికి లెక్కల పరీక్ష అని నన్ను కూర్చోబెట్టారు చదివిమని. ఆ పుస్తకాలు చూస్తే మీరే చూడండి, మొత్తం జర్మన్లో ఉంటాయి. దాన్ని ఇంగ్లీష్లో మార్చుకొని నేను నేర్పియాలి. లెక్కల పుస్తకం అంతా జర్మన్లో ఉంది, మీరే చూడండి. మనకేమో అంత జర్మన్ రాదు. ఏం చేస్తామంటే మంచి ఫోటో క్లిక్ అని క్లిక్ చేసుకొని గూగుల్ ట్రాన్స్లేటర్కి వెళ్ళిపోయి ఆ ఫోటోని అప్లోడ్ ఇమేజ్ అని వల్ల అట్టా అప్లోడ్ చేసామనుకో, జుప్ అయిపోయింది. ఇంకా మనం పులి అంతే ఇంగ్లీష్లో వచ్చేసిలా. ఇంకా నేర్చేసుకున్నాము. కానీ చెప్దాం, ఇది నేర్చుకో. ఇక్కడ రాసుల్లా ఏం చదువు, ఇది చదువు.
Distributive Gesetz.
చూడు చెప్తా. అదే పదం కానీ నేను కానీ జర్మన్లో చెప్పాను అనుకో, దాని ఎమ్మ బొడవ మనకి నోటికి తిరగదు. చూడండి, డిస్ట్రిబ్యూటివ్ అంతే, ఇంకా రాదు, అయిపోయా. ఇప్పుడు ఈమెకి నేర్పించే కంటే ఈ చుట్టుపక్కల ఏమున్నాయో ఇదిగో ఇది తీసుకొని అటు బాదుకోవడం మేలు. నాకేమో జర్మన్ రాదు, ఆడేమో జర్మన్లో ఉంది, ఏడేమో ఇంగ్లీష్లో చెప్పాలి. అంత కన్ఫ్యూజన్లో పడున్నా, కానీ నేర్పియాలి, లేకపోతే అంతే సంగతి. మార్కులు రాకపోతే కూడా తిట్లు నాకే. ఏందయ్యా ఇదే, వేరే దేశాల్లో వేరే భాషలు నేర్చుకొని రకరకాల ఇబ్బందులు పడతా ఉంటే మీకు అర్థం కావటంలే. పిల్లకాయలు ఎంత కష్టపడి చదువుతారో ఈ రోజుల్లో. రాత్రికి రాత్రి నేను జర్మన్ నేర్చుకునేదేమో కానీ నా పెద్ద కూతురు దిగేసింది, ఛాంపియన్ వచ్చి నీట్గా సహాయం చేస్తూ ఉంది నా చిన్న కూతురికి లెక్కలు నేర్పించడంలో. ఇంకా రేపు కలుద్దాం ఇంకొక వీడియోలో. సబ్స్క్రైబ్.
ముందుకు పా, పా తిప్పు దాని ముందరికెళ్ళు. చూడు, నువ్వు చూడు, నేను చెప్తాను.
దేశం కాని దేశంలో, మన భాష కాని దేశంలో, ఇంగ్లీష్ లేని దేశంలో ఈ లెక్కన లెక్కలు చెప్పమంటే పండితుడు కూడా పామరుడైపోతాడంటులా అట్టుంటుంది.